అన్ని నియోజకవర్గాల్లో, కర్నూలులో అన్ని నియోజకవర్గాలు అనుకో, ముఖ్యంగా పశ్చిమ మండలాల్లో అనుకో, నీళ్ల సమస్య ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో. వీళ్ళ ప్రాజెక్టుల వరకు తయారు చేయడం వరకు నిష్ణాతులు వీళ్ళు. తర్వాత డబ్బులు రావాలి కదా. మీరు ఇక్కడ మినిట్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అని మినిట్స్ ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు పంపించే పని కూడా మినిట్స్ లో రాయండి అని చెప్తాను నేను. ఆ డిమాండ్ లేకుండా
ఇక్కడే డబ్బులు ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్తుంది మీరు ఎట్లా చెప్తారు?
ఎక్కడ లేవప్పా మా దగ్గర.
72 కోట్ల సర్ప్లస్ బడ్జెట్ ఇక్కడ ప్రవేశపెట్టే వాళ్ళు ఆ డబ్బులు ఎడిపోతున్నాయి అనేది ఆపుకోండి.
ఒకటి చెప్తాను చూడండి. ఒక నిమిషం, ఒక నిమిషం దినకర్ గారు, ఒక నిమిషం.
ఒక సెకండ్ సార్,
మీరే చెప్తే ఎట్లా? మేము చెప్పేది వినాలిగా. అదే కాదా?
72 కోట్లు అంటే హాఫ్ కోట్లు కంప్లీట్ చేయొచ్చు.
నువ్వు చెప్పేది వింటే ఎట్లా? మేము చెప్పేది కూడా వినాలిగా. అట్లా కాదు.
డబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు ఆదోనిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు బండు పాడైపోయి ఎన్ని సంవత్సరాలు అయిందబ్బా? 5 ఏళ్ళు అయింది. 50% 60% కెపాసిటీతో నీళ్లు నింపుతా ఉన్నారు. దాన్ని రిపేర్ చేయడానికి డబ్బులు కూడా లేవు అని చెప్తారు ఇక్కడ. మామూలు చెప్పడం వరకు బాగానే ఉంది. వచ్చేసినాయి వచ్చి ఎక్కడ డబ్బులు ఉన్నాయో, ఎందుకు రిపేర్ చేయరు? డబ్బులు ఉంటే ఎందుకు రిపేర్ చేయరు మీరు? నాకు ఇక్కడ డబ్బులు లేవని చెప్తారు మీరు. ఆయన ఏమంటే డబ్బులు బ్రహ్మాండంగా వచ్చేసినాయి అంటాడు. ఏది నిజం ఎందుకు?
అన్న, ఇదైతే కరెక్ట్ అన్న చెప్పింది. మేము ఏంది పెట్టమన్నా పైసలు లేవని అంటారు. ఇప్పుడేమో ఇంత ఉంది కాబట్టి ఇన్కమింగ్ ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నారు.
అంటే డబ్బులు లేవు ముర్రు. ఇప్పుడు నేను కలెక్టర్ గారి దగ్గరికి వస్తాను, డబ్బులు లేవు దేనికైనా డబ్బులు లేవు అంటాడు ఆయన.
మేము మాకు
ఉన్నాయి, ఎక్కడికి వెళ్తుంది చెప్తా.
ఎక్కడికి వెళ్దాం?
చెప్పండి కమిషనర్ గారు, కమిషనర్ గారు, 72 కోట్ల సర్ప్లస్ ఏంటి?
చెప్తా. ఇవాళ
How you shown it? Tell me.
Sir, సార్,
ఎంత ట్యాక్స్ కలెక్ట్ చేస్తే మీకు అంత అమౌంట్ వస్తుంది? మీరు కలెక్ట్ చేస్తున్నారా?
గౌరవ ప్రజాప్రతినిధులు గారికి, చైర్మన్ గారికి తెలియని విషయం కదా సార్. బడ్జెట్ అనేది estimate is only expected sir. So అది రియాలిటీలోకి వచ్చాక అంత రియలైజేషన్.
ఎక్స్పెక్టెడ్ అనే కాదా, లేవని చెప్పపా నువ్వే. ఎక్స్పెక్టెడ్ ఇట్లాంటి వర్డ్స్ అనే అఫీషియల్ వర్డ్. డబ్బులు లేవు పంపిస్తారా? మినిట్స్ లో అది రాసి పైకి వెళ్ళి సీఎం గారికి చెప్పి, అయ్యా నేను కర్నూలు జిల్లాలకైనా భయంకరంగా ఉంది, డబ్బులు లేవు, దయచేసి అక్కడ పంపించాలా, 100 200 కోట్లు 500 కోట్లు పంపించాలా అని అక్కడ పోయారు. మమ్మల్ని దబాయిస్తా ఉంటాడు. నేను ఈ కలెక్టర్ గారికి 100 సార్లు ఫోన్ చేస్తాను, ఆయన డబ్బులే లేవంటాడు. ఇంజనీర్లకు ఫోన్లు చేస్తాను, రూపాయలు లేదు సార్ వెయిట్ చేస్తున్నామంటారు. ప్రపోజల్స్ తయారు చేశామంటారు. ప్రపోజల్స్ పేపర్ల వరకే పరిమితమైనవి. నేను పోయి విజయవాడలో పేపర్లు ఇచ్చి వస్తా ఉన్నాను మంత్రుల దగ్గర, సెక్రటరియట్ లో కలిసి, వాళ్ళు పంపించట్లేదు. రివ్యూలు మాత్రం ఇది మూడో రివ్యూ. నేను అరవమంటే ఎంతసేపు అరుస్తాం? ఒకటో రివ్యూలో అరుస్తాం, రెండో రివ్యూలో అరుస్తాం, మూడో రివ్యూలో అరుస్తాం. ఇంక మమ్మల్ని జీవితకాలం అరుస్తానే ఉండమంటే మా ఊర్లో పనులు ఎప్పుడు అయ్యేది? మా వాళ్ళు నీళ్ళు ఎప్పుడు తాగేది? తాగడానికి నీళ్ళు ముర్రు అంటే.